నేను తులం బంగారం ఇస్తా. ముసలోళ్లకు కేసీఆర్ ఇంట్లో ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా, ఇద్దరికి చెరి నాలుగు వేలు ఇస్తా. ఇన్ని కథలు చెప్తే పాపం మా ఆడబిడ్డలు కూడా వాళ్ళు కూడా మోసపోయి వాళ్ళు కూడా ఓట్లేసిండ్రు. ఫ్రీ బస్సు, బంగారం అన్ని చెప్తే బుద్ధి. ఒక్కరికన్నా వచ్చిందా రెండు వేల ఐదు వందలు నకిరేకల్లో? ఒక్కలకు. కానీ సిగ్గు లేకుండా ఎట్లా అబద్ధాలు చెప్తారంటే, ఆదిలాబాద్ రాహుల్ గాంధీ వచ్చిండు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో. ఆయన చెప్తున్నాడు అక్కడ ఓపెన్ గా మా బహిరంగ సభల, మేము నెలకు రెండు వేల ఐదు వందల పథకం స్టార్ట్ చేసినాం, పడుతూనే ఉన్నాయి అకౌంట్లల్లా, మొత్తం ఎక్కడికక్కడ పోతూనే ఉన్నాయని చెప్తున్నాడు. ఉత్తరప్రదేశ్ లో ప్రియాంక గాంధీ చెప్తున్నది, మేము తెలంగాణలో మా ప్రభుత్వం వచ్చింది, రాగానే అక్కడ మహాలక్ష్మి పథకం చాలు చేసినాం, రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతూనే ఉన్నాయి, జరిగిపోతూనే ఉన్నదని చెప్పి అక్కడ చెప్తా ఉన్నారు. అవన్నీ ఎందుకు? రేవంత్ రెడ్డి మన ఇక్కడికి కూడా వచ్చిండు కదా ప్రచారానికి, భువనగిరి పార్లమెంట్కి. ఏమన్నాడు వచ్చి, ఆరు గ్యారంటీలలో ఐదు అమలు చేసినాం, ఐదు అమలు అయిపోయినాయి అంట. మాకైతే తెలియదు ఎక్కడ మీరు చెప్పాలి, అమలు అయిపోయినాయి ఐదు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉన్నాయి. అవి కాకుండా మరొక నాలుగు వందల నాలుగు వందల ఏడు ప్రామిస్లు వేరే ఉన్నాయి. మొత్తం కలిపి నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఒక్కటి అమలు చేసింది ఇప్పటికి, ఒకటే ఒక్కటి. ఏంటిది అది? బస్సు. ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. అందులో ఆడోళ్ళు కొట్టుకున్నాడు, మొగోళ్ళు తిట్టుకున్నాడు. ఆడోళ్ళేమో సీట్ల కోసం కొట్టుకుంటారు, మొగోళ్ళేమో టికెట్ కొనుక్కొని ఇదేం దరిద్రం రాని మొగోళ్ళు తిట్టుకుంటారు. ఇది పరిస్థితి. బస్సు పెట్టింది ఒకటే ఒకటి, కానీ సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి అబద్ధాలు చూడు. ఏమంటాడు, కుల్లా చెప్తున్నాడు, ఐదు అమలు చేసినా అయిపోయింది, ఒక్కటే మిగిలింది అంటుండు. ఇక ఆ ఒక్కటేందో మరి మన గుండు కొట్టుడు మిగిలిందో ఏందో తెలియదు కానీ అన్ని చేసేసిండట. ఇక్కడికి వస్తాడు, భువనగిరికి వస్తాడు, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు మళ్ళా పంద్రాగస్టు. నాకు తెలియక అడుగుతా, మీరు చెప్పాలి నాకు. మనుషులు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు ఎప్పుడు మొదలు పెడతారే? నమ్మకపోతేనే మొదలు పెడతారు. అమ్మతోడైపోయి, అవ్వతోడైపోయి, పిల్లలతోడైపోయి, తల్లితోడు అన్ని అయిపోయినాక ఎప్పుడు నమ్మతలేడు అనుకో. అప్పుడప్పుడు ఊళ్ళో ఉంటారు కొంతమంది అప్పులు చేసేటోళ్ళు, అందరి దగ్గర ఇక్కడ దగ్గర గిక్కుంటా గిక్కుంటా బాకీ తెచ్చుకుంటారు. అమ్మతోడే నీకు ఎల్లుండే ఇస్తా అంటాడు, అవ్వతోడే నీ అవతల ఎల్లుండి ఇస్తా అంటాడు. ఇయ్యలేదు అనుకో ఆఖరికి ఏం చెప్తారు, అమ్మతోడు రావే అంటాడు. నమ్మడి అవతలే నేను నమ్మరా అంటాడు. మొన్న కూడా ఇట్లా అన్నావు అమ్మతోడను, నీ అమ్మ దేవుని మీద ఒట్టు రాబోయ్. ఇప్పుడు దేవునికి వచ్చింది బాధ, ఇక యాదగిరి నరసన్నకు వచ్చింది ఇప్పుడు బాధ. రేవంత్ రెడ్డి చేయబట్టి పంద్ర ఆగస్టుకి ఎత్తా అంటుండు ఇప్పుడు కొత్తగా. ఒక్క రైతులను మహిళలనే కాదు, ఈ ముఖ్యమంత్రి congress వాళ్ళు ఎంత లంగలంటే అందరిని మోసం చేసింది. ఇక్కడ కూర్చున్నారు మీరు గ్రాడ్యుయేట్, నేను ఒక్కటి అడుగుతా మిమ్మల్ని, మీరు చెప్పాలి. ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనుకోండి, ఏం చేయాలి?
ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి. గిన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఈ అర్హతలు, గిన్ని రిజర్వ్డ్ పోస్టులు, ఇంత కథ, గిన్ని గిన్ని ఉన్నాయి, ఈ జిల్లాల గిన్ని ఉన్నాయి, ఈ జిల్లాల గిన్ని ఉన్నాయని నోటిఫికేషన్ ఇవ్వాలి. తర్వాత ఏం చేయాలి? రాత పరీక్ష పెట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూ పెట్టాలి. ఆ తర్వాత అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. ఎవరు సెలెక్ట్ అవుతారో రాసిన వాళ్ళ వాళ్ళకి లెటర్ ఇవ్వాలి. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయన్నా? ఎన్ని వచ్చినాయే? జర లగాయించి చెప్పు, నేను వినపడతలేదు. గాడిద గుడ్డు వచ్చింది ఇప్పటికి. ఆయన మొన్నటిదాకా నెత్తి మీద పెట్టుకొని తిరిగి గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని ఒక గాడిద గుడ్డే ఇచ్చింది. ఇచ్చిందేమో సున్నా నోటిఫికేషన్. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నారు ఎరికేనా? పెళ్లి చేయలేదట, పెళ్లి కాలేదట, సంసారం చేయలేదట, కానీ పిల్లలు మాత్రం పుట్టిరట. ఇది ఎక్కడ కథ అయ్యా? నోటిఫికేషన్ ఇవ్వకపోతివి, రాత పరీక్ష పెట్టకపోతివి, కానీ నరకుడు ఏం నరుకుతున్నాడు? ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసిన. యాడికెళ్ళి ఇచ్చినారో పోయి నువ్వు? ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలకు నువ్వు వచ్చి కాగితాలు ఇచ్చి నేను ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తే నమ్మేటందుకు మా నకిరేకల్ గ్రాడ్యుయేట్లు తెలివిలేని వాళ్ళు అనుకుంటున్నావా అని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించండి. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటుండు రేవంత్ రెడ్డి, మళ్ళీ బొంకుతా ఉన్నాడు. ఇచ్చిండా నిజంగా? సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఒకటే సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నింపుతా. కేసీఆర్ వాళ్ళ ఇంట్లోనే ఇచ్చుకున్నాడు ఉద్యోగాలన్నీ, నేను ఇస్తా వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఒక్క నోటిఫికేషన్ లేదు, ఆరో నెల నడుస్తున్నది. మరి ఎప్పుడు ఇస్తావు? ఎవడు అడగాలి మరి రేపు? మీరు మళ్ళా congress కి గుద్దుర్రి, నకిరేకల్లా congress కి గట్టిగా గుద్దుర్రి. గుద్దినాక ఆ congress వాడు పోయి అడుగుతాడు రేపు అక్కడ అడుగుతాడు కదా congress వాళ్ళు. అడిగితే congress ఉంటాడు వాడు? తీసవతల వాడేవాడు రేవంత్ రెడ్డి. ఎవడన్నా congress తోకాడిచ్చింది అనుకో, మీరు రాజగోపాల్ రెడ్డి తోకనే కత్తి చేసిండు పాపం, ఆయననే తోక కట్ట ఆయన పిల్లి లెక్క తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి వెనకాల. అంటే నేను ఎందుకంటున్నా అంటే ఇదివరకు ఇదివరకు ఎట్లుండే పరిస్థితి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంత్రులో ఎమ్మెల్యేలో మీరు చెప్తే అన్నయ్య ఈ సమస్య ఉంది చూడండి అంటే కనీసం పోయి అక్కడ మాట్లాడే పరిస్థితి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఏంది? ఎవరి దుకాణం వాంది, వెంకటరెడ్డి దుకాణం వెంకటరెడ్డిది, రాజగోపాల్ దుకాణం రాజగోపాల్ది, ఉత్తమ్ కుమార్ రెడ్డి దుకాణం ఉత్తమ్ కుమార్ రెడ్డిది. ఒకళ్ళొకళ్ళకి శృతి ఉండదు. ఎవరి ట్యాక్స్ వాంది, ఎవరి దుకాణం వాంది, ఎవరి లెక్క వాంది, ఎవడు ఆడ పడతాడా ఎవడు పోయి ఎక్కుదామా కూర్చొనే ఆలోచన తప్ప. మేము ఇదే చెప్పినాం మీకు, మీకు ముందు చెప్పినాం, ఇదంతా కూడా చెప్పినాం, మీరు ఇన్లే. మీరంటే మీరు కాదు, నకిరేకల్లో ఓటర్లు ఇన్లే. నేను మీ అందరితో ప్రార్థించేది ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఏవి అని అడగాలంటే ఎవరిని పెట్టి ఎవరు ఎవరు ఉండాలి అక్కడ? బీఆర్ఎస్ ఉండాలన్నా congress ఎమ్మెల్సీ ఉండాలన్నా అడగండి, ఆలోచించండి. ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాలి. ఒక రెండు లక్షల ఉద్యోగాలే కాదు రేవంత్ రెడ్డి చెప్పింది.
మెగా డిఎస్సి వేస్తా అన్నాడు. మొదటి క్యాబినెట్ లోనే మెగా డిఎస్సి యాభై వేల టీచర్లు అన్నాడు. వేసిండా? పడ్డదా మెగా డిఎస్సి? కేసీఆర్ గారు ఐదు వేల టీచర్ పోస్టులు పెట్టి డిఎస్సి వేస్తే ఆడ యాభై వేల ఉద్యోగాలు ఉన్నాయి, నువ్వు ఐదు వేలు ఎట్లేస్తావు అని లొల్లి పెట్టినోడే రేవంత్ రెడ్డి. ఇవాళ మరి ఏమైంది మెగా డిఎస్సి? అడగొద్దా? అడగకపోతే అమ్మ నాన్న బువ్వ పెడుతుందా? పెట్టది. అడగాలి, అడిగేటోడు ఉండాలి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈ సమయంలో ఈ ప్రభుత్వానికి ఈ ఎన్నికతోని ఫరక్ పడేది ఏం లేదు. ఈ ఎన్నిక ఓడిపోయినా వాళ్ళకేం కాదు. కానీ మనం ఓడిపోతే ఏం జరుగుతుంది? గ్రాడ్యుయేట్లకు నేను రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినా ఇయ్యలే, అయినా నాకే ఓటేసిండ్రు. నిరుద్యోగ భృతి నాలుగు వేలు అని చెప్పినా ఇయ్యలే, వంద రోజుల్లో ఇస్తా అన్నా ఇయ్యలే, మా ఉప ముఖ్యమంత్రి చెప్పినామన్నాడు, అయినా నాకే గుద్దిండ్రు. ప్రవేశ పరీక్ష రుసుము పెట్టా అన్నాడు, ఎంట్రన్స్ టెస్ట్లకు నేను ఫీజు పెట్టా అన్నాడు, మేనిఫెస్టోలో పెట్టిండు. కేసీఆర్ ఉన్నప్పుడు టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఎవరు రాసినా ఇక్కడ? కేసీఆర్ ఉన్నప్పుడు ఫీజు ఎంత ఉండే తమ్మి? నాలుగు వందలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎంత అయింది టెట్ ఫీజు? రెండు వేలు అయింది. నాలుగు వందలు కేసీఆర్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు? అసలు ఫీజే పెట్టా తీసేస్తా అన్నాడు. ఇప్పుడు ఎంత పెంచిండు మరి? ఐదు రెట్లు పెంచి ఐదు వందల శాతం పెంచి రెండు వేలు పెట్టిండు. మోసం ఎట్లుంటుందంటే ఇంకొక ఇట్లుంటది. ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఒడ్డుకెక్కినాక బోడ మల్లన్న. ఇప్పుడు మళ్ళా నగరికల్లోనూ నగరికల్లో.